ఈరోజు మనం శుభకార్యాల్లో వాడే అక్షింతల గురించి మనం తెలుసుకుందాం. అక్షింతలు అనేది శుభకార్యాలకు వాడతారని చెప్పి పండితులు మనకు చెప్తూ ఉంటారు. సహజంగా మనం కూడా చూస్తూనే ఉంటాం. అక్షింతలు అనేవి పెళ్ళిళ్ళల్లో మనం సహజంగా వాడుతుంటాం. తర్వాత పూజా కార్యక్రమాల్లో చేసినప్పుడు కూడా మనం వాడుతుంటాం. ఆ తర్వాత మనం అక్షింతల గురించి పట్టించుకోము. కాకపోతే శాస్త్రజ్ఞులు పండితులు ఏం చెప్తున్నారంటే అక్షింతలు అనేవి శుభకార్యానికి సూచికగా చెప్తారు. కాబట్టి మనం పూజలు చేసుకునేటప్పుడు ఎవరైతే హిందూ ధర్మశాస్త్ర ప్రకారంగా పూజలు చేసుకుంటారో ఆ పూజలు చేసుకునేటప్పుడు అక్షంతలు మనం దాచుకొని ఇంట్లో పెట్టుకొని మనం ఎటన్నా బయటికి వెళ్ళేటప్పుడు అక్షంతలు చల్లుకొని వెళ్తే మనకి అష్టైశ్వర్యాలు శుభాలు జరుగుతాయి. కాబట్టి అక్షంతలు అనేవి శుభకార్యానికి సూచిక. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అక్షంతల్ని ఎక్కడైతే పూజ చేసుకుంటారో పూజా కార్యక్రమాల దగ్గర పెట్టుకొని అక్షంతలు మనం జాగ్రత్తగా చేసుకొని మనకు బయటికి వెళ్ళేటప్పుడు దేవుని పూజ చేసుకొని మనం అక్షంతలు నెత్తి మీద చల్లుకొని వెళ్తే శుభం జరుగుద్దని చెప్పి మన వేద పండితులు శాస్త్రజ్ఞులు పండితులు చెప్తారు. కాబట్టి మనం కూడా దాన్ని పాటించడం అనేది అవసరం. కాబట్టి అక్షంతలు అనేవి శుభ సూచకానికి గుర్తుగా మనం వాడతాం. కాబట్టి హిందూ ధర్మశాస్త్ర ప్రకారంగా ప్రతి ఒక్కళ్ళు కూడా అక్షంతలు అనేవి ఇంట్లో పెట్టుకొని మనకి బయటికి వెళ్ళేటప్పుడు కానీ శుభ సూచకంగా మనం వాటిని వాడతాం. కాబట్టి మనకంతా మంచి జరుగుద్ది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని అక్షంతల్ని జాగ్రత్తగా భద్రపరుచుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో పూజా సామాగ్రి దగ్గర పెట్టుకోవడం అనేది చాలా శుభ సూచకానికి గుర్తు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని ఆచరిస్తారనే ఉద్దేశంతో మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి.